నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. చాలామందికి రాత్రిలో అనేక రకాల కలలు వస్తూ ఉంటాయి. వాటిలో కొన్ని ఫన్నీగా ఉంటాయి, మరికొన్ని బాధ పెడతాయి, భయపెడతాయి. అయితే కలలో కనిపించే కొన్ని సంఘటనలు భవిష్యత్తులో దేని గురించో ఒక విషయాన్ని చెప్తాయని స్వప్నశాస్త్రం చెబుతోంది. ఈ క్రమంలోనే చాలామందికి కలలో దెయ్యాలనేవి కనిపిస్తూ ఉంటాయి. దీంతో నిద్రలో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తారు, లేదా నిద్రలో అరవడం, శరీరంలోని కాళ్ళు చేతులు కదపడం వంటివి చేస్తారు. కొన్ని కలలు ఉదయం వరకు గుర్తుండిపోతాయి. దీంతో చాలా భయపడిపోతూ ఉంటారు. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే కొంతమందికి దెయ్యాలను అస్సలు పట్టించుకోరు, మరికొంతమంది మాత్రం బాగా నమ్ముతారు. ఎవరి నమ్మకాలు వాళ్లకున్నా డ్రీమ్ సైన్స్ ప్రకారం మాత్రం కలలో దెయ్యాలు కనిపిస్తే అర్థమేంటో ఇప్పుడు చూద్దాము. కలలో దెయ్యం కనిపిస్తే మీకు తరచూ పీడకలలు కనిపిస్తూ ఉంటే కనుక మీరు మానసికంగా బలహీనంగా ఉన్నారని అర్థం చేసుకోవచ్చు. మానసికంగా బలహీనంగా ఉన్నప్పుడు మాత్రమే దెయ్యాల కలలు, పీడకలలు వంటివి వస్తూ ఉంటాయి. భావోద్వేగానికి లోనైనప్పుడు, మీరు ఎక్కువగా భావోద్వేగానికి లోనైనప్పుడు లేదా మిమ్మల్ని ఎవరైనా బాధించినప్పుడు ఒక్కసారిగా భావోద్వేగానికి లోనవుతారు. ఇలా ఎక్కువగా బాధపడడం వల్ల కూడా పీడకలలు, దెయ్యాలకు సంబంధించిన కలలు రావచ్చు.